నమస్త మాకు మాకిక్కడ అన్యాయం జరుగుతుంది మల్లారెడ్డి డబ్బులు తీసుకొని పట్టాకాయ అనిపించినాడు మేము ఇక్కడ ఉండబట్టి మూడేళ్ళ ఇంట్లోనా ఈ పొద్దు వచ్చి మున్సిపాలిటీ గడుపుతున్నారు మమ్మల్ని ఏం చేస్తారో చేయండి దయచేసి మాకు ఏదన్నా కానీ న్యాయం చేయండి లక్ష్మీదేవి లక్ష్మీదేవి సార్ మా పేరు డోన్ మాది మేము మేము ఉండబడ్డి కూడా ఇరవై రెండేళ్ళు ఇక్కడ ఉండం లే ఇల్లు లేక మాకు మంచి వాళ్ళ డబ్బులు ఇచ్చినారు కొద్ది ఇలా నైన్ చేసి పెడుతున్నారు మా అందరు ఇచ్చినారు కానీ ఇప్పుకో పని చెప్పినారు ఆ రోజు చెప్పి ఈ రోజు మళ్ళీ వాళ్ళందరికి వాళ్ళే గెడపడానికి వస్తున్నారు

ఎంఆర్ఓ మాకు ఇచ్చిన ఈ మల్లారెడ్డి విఆర్ఓ ద్వారా మాకు వచ్చినాయి మాకు ఎంఆర్ఓ ఇచ్చి అని చెప్పి ఇచ్చినాడు మాకు కాబట్టి ఆ రోజు ఆయన ఇచ్చినందువల్లనే మేము ఈరోజు బేస్ పండుగ చేస్తున్నాము బేస్ పండుగ చేసుకుని ఎన్ని కట్టుకున్నాము మూడేళ్ళ నుంచి ఇడే కాపురం కొంటున్నాము ఆ రోజు రాని మున్సిపాలిటీలు ఆ రోజు రాదు మున్సిపాలిటీలు ఈరోజు ఎందుకు వచ్చినారు వాళ్ళు ఈరోజు మున్సిపాలిటీ ఆ రోజు మున్సిపాలిటీ లేదా అడ్డే తప్పులు చేయలే కదా వాళ్ళు ఎందుకు చేయలే ఈరోజు ఈరోజు చేసి వచ్చి మున్సిపాలిటీ మారని అని చెప్పి దొబ్బుతున్నారు అరే ఆ రోజు మీది కదా హస్పిటల్ర్ కదా ఎందుకు దొబ్బుతున్నారు అలా 5 లక్షల పెట్టి వరవర 5 మీరు ఇందు కట్టుకొని میچెస్ట్ కాబరలుంటే ఈ రోజు మీ దొబ్బు దొబేసారా ఇంత ఇంత న్యాయం ఇది మా ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు మీద నడాలి మీరు ఎంత ఫ్యామిలీ అంత రోడ్డు మీద నడాల మేము మీ విషయం మీద మొత్తం సామాన్లేశారు బైటికి బైటికి చేసి దొబేసారా ఇదైతే అన్యాయం గాల్ మస్తి ఇది ఎంతవరకు అన్న సభం ఇది చెప్పండి మీరే చెప్పండి మీరు పట్టా చూపించినారా వాళ్ళకి అధికారులకి పట్టా చూపి అధికారులు చూపించినాము వాళ్ళు కోట నడుస్తుంది కోట నడుస్తుంది కూడా ఇది కోట నడుస్తుంది కూడా నేను ఎందుకు మీరు దొబ్బుతున్నారు ఇది ఏమన్నారు మరి మీరు కోర్టులో నడిచే చూపించినా కూడా చూపించినా మళ్ళీ మాకు మున్సిపాలిటీ అంటారు వాళ్ళు మాకు సంబంధం లేదు ఎంఆర్ ఆఫీస్ మాకు సంబంధం లేదు అంటారు వాళ్ళు ఎట్లా ఏ విధంగా అంటారు అట్లా అన్నమాట అరే ఎంఆర్ఓ అంతా కలిసి ఇచ్చినందుకే కదా మీరు రోజు మీరు ఇడ కట్టుకునేది పట్టాలి పట్టాలు ఇస్తుంటే కాబం దయచేసి మాకు అందరూ నాయం చేయాలని మున్సిపాలిటీ కానీ మెంబర్ ఆఫీస్ కానీ అందరూ నాయం చేయాలని కోరుకుంటున్నాను వీడి సుందరం నా పేరు మల్లారెడ్డి లేదా తప్పున వచ్చి వచ్చిన తర్వాత కట్టుకున్నాం అప్పు చేసి అప్పు అప్పుడు చేసి కట్టుకున్న తర్వాత ఇప్పుడేమో తెల్లదావా వచ్చి మాకు తెలియకుండా ఎందుకు పెడుతున్నారు మేము సమానంలో బయట వేసినాం మా పిల్లల తల్లలు ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారు మా ఏ మాకు మాకేం లేదు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఎక్కడ మాకిప్పుడు ఇల్లు అప్పు చేసి కట్టుకున్నాము ఏదో కొట్టంలాగా ఉన్నా కానీ మేము దీంతో సంసారం చేయాలని చేసుకున్నాము అప్పు చేసి ఇప్పుడు అన్ని సామాన్లలో వేసేసి తెల్లవాడితోనే వచ్చి గడిపేస్తారు మాకు న్యాయం చేయండి అట్లా చేస్తారు